హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? పసుపుని ఏ నెలలో పెట్టుకోవాలి అని చెప్పి ఒకరు కామెంట్లో అడిగారు. సంవత్సరం మొత్తంలో మనం పసుపుని ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అంటండి. కానీ పర్టికులర్గా మనకి మంచి దిగుబడి రావాలి, ఎలాంటి పెస్ట్లు రాకుండా మనకి ఎక్కువ పసుపు హార్వెస్ట్ చేసుకోవాలి అనుకుంటే మే, జూన్ ఈ రెండు నెలల మధ్యలో మనం పసుపు కొమ్ముల్ని మట్టిలో నాటుకుంటే ఎక్కువగా చక్కగా ఊరుతాయి అన్నమాట. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం పసుపు మొక్కల్ని గ్రో చేసుకోవాలి, పసుపుని పండించుకోవాలనుకుంటే పచ్చి పసుపు కొమ్ములు మాత్రమే మనం పెట్టుకోవాలి. వీటితో పాటుగా నేను మామిడి అల్లాన్ని కూడా ఈరోజు మట్టిలో పెడుతున్నానండి. అల్లాన్ని కూడా మనం ఈ మే నెలలో పెట్టుకుంటే మంచిగా ఊరుతుంది అనమాట. అల్లంలో కూడా చాలా రకాల వెరైటీలు ఉంటాయండి. నార్మల్ అల్లం కాకుండా ఇది మామిడి అల్లం అనమాట. అంటే దీన్ని విరిచి చూస్తే మనకి మామిడి మామిడికాయ ఎలా వాసన వస్తుందో అలా వస్తుంది అనమాట. ఇప్పుడు దీనికి పాటింగ్ మిక్స్ ఎలా కలుపుకోవాలి, ఇంకా ఈ పసుపుని అలాగే అల్లాన్ని గ్రో చేసుకోవడానికి మనం తెలుసుకోవాల్సిన విషయాల గురించి కూడా ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఇంతకు ముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇంతకుముందు మొక్కల్ని పెంచుకున్న కంటైనర్స్లో ఉన్న పాత మట్టినే నేను ఇక్కడ యూస్ చేస్తానండి. అల్లాన్ని అలాగే పసుపుని గ్రో చేసుకోవటం, అది కూడా టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో చాలా సింపుల్ అనమాట. మామిడి అల్లాన్ని అయితే లాస్ట్ ఇయర్ కూడా మనం గ్రో చేసుకున్నాము. ఆ దుంపలేనండి, ఒక పక్కన పెట్టేసి, అంటే జనవరి ఆ టైంలో నేను హార్వెస్ట్ చేశాను. అలా పక్కన పెట్టేసి ఉంచితే చక్కగా చిన్న చిన్న మొలకలనే వస్తాయన్నమాట. మీకు చెప్తాను ఈ పాటింగ్ మిక్స్ అది కలుపుకుంటూ ఆ టిప్స్ అన్నీ కూడా తెలుసుకుందామండి. ఇక్కడ పాత మట్టిని తీసి చూసారా, పాత మట్టి కూడా ఎంత గుల్లగా ఉందో. మనం one is to one is to one రేషియోలో మిక్స్ చేసుకుంటే ఇలా చక్కగా మనకి లూజ్గా ఉంటుందన్నమాట మట్టి అనేది. ఇక్కడ కంటైనర్స్లో చూసారా, ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్కి నాలుగు హోల్స్ అనేవి చేసుకున్నాను. ఇది అంతకుముందు పాత కంటైనర్ అండి. దీనిలో అయితే రెండే రెండు హోల్స్ మాత్రమే చేశాను. బట్ మనకి గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ ఎక్స్పీరియన్స్ ద్వారా చాలా విషయాలు అనేవి మనం తెలుసుకుంటాం అనమాట. మిస్టేక్స్ కూడా సరి చేసుకోవాలి కాబట్టి ఇక్కడ మల్టిపుల్ హోల్స్ అనేవి చేసుకోవాలండి ప్రతి కంటైనర్కి కూడా. ఎక్సెస్ వాటర్ అది పోవటానికి ఒకటి రెండు మూడు ఇలా తక్కువ హోల్స్ కాకుండా మల్టిపుల్ హోల్స్ అనేవి కంటైనర్ సైజుని బట్టి మనం ఎక్కువగా పెట్టుకోవాలన్నమాట. అందుకని నేను ఇక్కడ ఎక్సెస్గా కొన్ని హోల్స్ని పెడుతున్నాను. ఈ హోల్స్ చేసుకోవటానికి ప్లాస్టిక్ కాబట్టి మనకి కొంచెం అట్లకాడని ఇనప అట్లకాడని వేడి చేసి మనం హోల్స్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా దిగుద్ది అనమాట వేడి చేయటం వల్ల. థర్మాకోల్ బాక్స్ కూడా హోల్స్ ఎలా పెట్టారని అడిగారండి. సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. కొంచెం అట్లకాడని వేడి చేసి జాగ్రత్తగా మనం హోల్స్ పెట్టుకోవాలి.
ఇలా హోల్స్ చేసుకునేటప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలండి, చేతి మీదకి వచ్చేస్తుంది, వేడిది కదా. సో ఇలా మల్టిపుల్ హోల్స్ అనేవి చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్కి దగ్గర దగ్గరగా ఎనిమిది నుంచి తొమ్మిది హోల్స్ వరకు కూడా చేశాను. ఇలా ఎక్సెస్ హోల్స్ చేయటం వల్ల డ్రైనేజ్ అది బాగుంటుందండి మనకి. అందులోనూ ఇవి దుంపజాతికి సంబంధించినవి కాబట్టి ఎక్కువ వాటర్ అది అందులో అంటే నిలవ ఉంటే, తేమ ఎక్కువగా ఉంటే దుంపలు అవి కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి చక్కగా డ్రైనేజ్ హోల్స్ అవి ఎక్కువగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పాత మట్టిని కాసేపు అలా ఎండలో ఎండపెట్టి ఆ మట్టిలో ఉండే ఏమైనా రాళ్ళు అలాంటివి ఏమైనా ఉంటే వేరేసానండి పక్కకి. ఆల్రెడీ కొబ్బరి పొట్టు అది కలిపిందే కాబట్టి ఈ మట్టి నేను ఎక్సెస్గా ఇప్పుడు మళ్ళీ కొబ్బరి పొట్టును వేయట్లేదు. అయితే మనం దుంపజాతికి సంబంధించినవి పెట్టుకునేటప్పుడు అంటే ఇలా మామిడి అల్లం కానీ, లేదంటే పసుపు కానీ, లేదా చామదుంపలు, మనం బంగాళదుంపలు, క్యారెట్, బీట్రూట్ ఇలాంటి వాటిని మనం పెంచుకునేటప్పుడు మట్టిలో కొద్దిగా ఇసుకని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇసుకను వేసుకోవటం వల్ల డ్రైనేజ్ అది బాగుంటుందండి. దుంపలు అవి బాగా ఊరుతాయి. మట్టి లూజ్గా ఉండటం వల్ల మనకి దుంపలు మంచి సైజులో వస్తాయన్నమాట. ఈ రాళ్ళు అవి మాత్రం కంపల్సరిగా మనం ఏరేసుకోకపోతే దుంపలు భూమి లోపల లోతుగా పెరుగుతాయి కాబట్టి రాళ్ళు అవి అడ్డంగా ఉన్నప్పుడు అవి వంకర టింకరగా అంటే రాడిష్, క్యారెట్ ఇలాంటి వాటికి ఈ రాళ్ళు అనేవి అడ్డం పడి దుంప షేప్ అవుట్ అయిపోద్ది కాబట్టి రాళ్ళు అవి తీసేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి పశువుల ఎరువు వేస్తున్నాను. ఇలా పక్కన స్టోర్ చేసి పెట్టుకుంటామండి, బాగా మాగిన పశువుల ఎరువు అనమాట. ఇది గేదె ఎరువేనండి. అసలు అంటే ఎక్కువగా మనం ఫీడ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఈ పసుపు, మామిడి అల్లం చాలా సింపుల్గా తక్కువ మెయింటెనెన్స్తోనే మనం గ్రో చేసుకోవచ్చు. తక్కువ మట్టే ఉంది కాబట్టి నేను ఇక్కడ చేత్తో కలిపేస్తున్నాను. లేదంటే మీరు పార ఏదైనా లేదంటే ఒక చిన్న ప్లేట్ సహాయంతో కూడా మనం కలుపుకోవచ్చు అనమాట. ఒక రెండు సార్లు కలుపుకుంటే మొత్తం మనం వేసుకున్న ఎరువు, ఇసుక, దీనిలోనే కొద్దిగా వేపపిండిని కూడా వేసుకుంటే వేరు వేరుకుళ్ళు సమస్య అది ఉండదన్నమాట. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే తర్వాత అయినా మనం వేసుకోవచ్చు. కొంచెం మొక్కలు పెరిగేటప్పుడైనా కొద్దిగా వాటర్లో డైల్యూట్ చేసుకుని కూడా పోసుకోవచ్చు అనమాట. చూసారా మట్టి అనేది ఎంత లూజ్గా ఉందో. ఇలా ఎప్పుడైతే అంటే మనం ఎలాంటి కూరగాయ మొక్కలు పెట్టుకున్నా లేదా లేదంటే ఎలాంటి దుంపజాతికి సంబంధించినవి పెట్టుకున్నా మనకి పాటింగ్ మిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మట్టిని కలుపుకునే విధానం పైనే మనం తీసుకునే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. దగ్గర దగ్గరగా సంవత్సరం క్రితం నుంచి ఈ మట్టిని యూజ్ చేస్తున్నామండి. మట్టిని ఎప్పుడు ఇలా మనం ఫర్టైల్గా అంటే ఎప్పుడు సారవంతంగా మార్చుకోవచ్చు అనమాట. పా పాత మట్టిని కూడా మనం ఎప్పుడు కొత్తగా మళ్ళీ ట్రక్కులు మట్టి తోలించుకోవాల్సిన అవసరం లేదు. పాత మట్టినే మనం ఎప్పుడు రీయూస్ చేసుకోవచ్చు. కాకపోతే దాన్ని ఎప్పుడు సారవంతంగా మార్చుకోవడానికి మనం ప్రయత్నించాలన్నమాట. ఇలా మాగిన పశువుల ఎరువును వేసుకుంటూ బోన్ మీల్ వేసుకోవచ్చు. లేదంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనం మొక్కలు పెట్టుకున్న తర్వాత కూడా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఎప్పుడు ఇస్తూ ఉంటే మట్టి గుల్లగా ఇలా ఎప్పుడు ఫర్టైల్గా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ మనం డ్రైనేజ్ హోల్స్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా రాయితో కానీ పెంకు ముక్కతో కానీ లేదంటే ఏదన్నా కొబ్బరి డప్పుతో కానీ ఇలా కవర్ చేసుకోవాలన్నమాట. ఈ హోల్స్ని ఇలా రాయితో కానీ లేదంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా కవర్ చేయకుండా మనం మట్టిని వేసేస్తే ఆ హోల్స్ అన్నీ కూడా మట్టి వెళ్ళి పూడిపోతాయి అన్నమాట. ఆ ప్రాబ్లం. అంతేకాకుండా మట్టి కూడా ఎర్ర అంటే ఎక్సెస్ వాటర్ అది కిందకు వచ్చేసేటప్పుడు ఆ మట్టి కూడా ఆ వాటర్ అమ్మట కారిపోయి ఎర్రగా బురద కూడా అవుద్ది. కాబట్టి ఇలా మనం హోల్స్ని కవర్ చేసుకుని మట్టిని వేయటం వల్ల ఓన్లీ వాటర్ మాత్రమే, ఎక్సెస్ వాటర్ మాత్రమే కిందకు వస్తుందండి. ఇవన్నీ కూడా మనం పాటించే చిన్న చిన్న టిప్సే అయినా రిజల్ట్ మాత్రం బా అంటే ఆ ఎఫెక్ట్ అనేది మనకి హార్వెస్ట్ తీసుకునే వరకు కూడా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు మే మిడ్లో ఈ దుంపలన్నీ పెట్టుకుంటున్నాం కాబట్టి మనకి మళ్ళీ జనవరి ఆ టైం కల్లా హార్వెస్ట్కి వస్తాయండి. తొమ్మిది నెలల పంట అనమాట పసుపు. ఎనిమిది నుంచి తొమ్మిది నెలల లోపు మనం హార్వెస్ట్ తీసుకోవచ్చు. సో మీ దగ్గర పచ్చి పసుపు కొమ్ములు లేకపోతే కొంచెం కష్టపడైనా సంపాదించుకోండి. నేను కూడా ఈ ఇయర్లోనే, అంటే ఈ ఇయర్లో నేను ఎక్కువ మొత్తంలో కొంచెం పసుపుని గ్రో చేస్తాను అనే కాన్ఫిడెంట్ వచ్చింది. లాస్ట్ ఇయర్ మాత్రం నాకు తెలిసిన ఆంటీ గారు ఒక చిన్న పసుపు మొక్కని నాకు ఇస్తే దాన్ని చిన్న గ్రో బ్యాగ్లో పెట్టాను. ఈ ఇయర్లో పసుపుని గ్రో చేసుకోవడానికి కావాల్సిన పచ్చి పసుపు కొమ్ములకి, అంటే పచ్చి పసుపు కొమ్ములు మాత్రమే నేను హార్వెస్ట్ చేసుకోగలిగాను. ఒక చిన్న సైజు దుంప మాత్రమే వచ్చిందండి. బట్ ఈసారి ఎక్కువ మొక్కలే వస్తాయి కాబట్టి మనం పసుపు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వస్తుందని అనుకుంటున్నాను. బట్ చాలా ఈజీ అనిపించిందండి, ఏమీ పెద్దగా కష్టమేమీ అనిపించలేదు. మామిడి అల్లం కూడా అంతే, అవి పెరుగుతున్నప్పుడు కూడా మొక్కలు మనకి చాలా అందంగా గ్రీన్గా చక్కగా చూడటానికి కూడా చాలా ప్లెజెంట్గా ఉంటాయన్నమాట. చూద్దాం ఈసారి వంటల్లోకి వాడుకోవటానికి సరిపడినంత పసుపుని మనం గ్రో చేసుకోవాలి అనే కాన్ఫిడెంట్తోనే ఈరోజు పెడుతున్నానండి. అంటే లాస్ట్ టైం నేను షార్ట్ రూపంలో అప్లోడ్ చేశాను అనమాట. ఇప్పుడు నేను చూపించే ఈ పచ్చి పసుపు కొమ్ములు ఇప్పుడు పెడతాను కదా, దాన్ని హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియోలో చూపించలేదు కానీ షార్ట్ రూపంలో అప్లోడ్ చేశాను. మట్టి కొంచెం వెల్త్గా ఉండేటట్టుగా మనం నింపుకుంటే తర్వాత ఎరువులు అవి వేసుకుంటాం కదా. ఈ ఒక్క దుంప మాత్రం అంటే ఒక్క మొక్కకి మాత్రమే వచ్చిన ఈ పసుపు అండి, ఇది ఒక్క మొక్కకే వచ్చినాయి అనమాట ఈ దుంపలు. ఇది షార్ట్ రూపంలో అప్లోడ్ చేస్తే చాలా కామెంట్స్ కూడా వచ్చాయండి, చూడటానికి అంటే తేలు ఆకారంలో ఉంది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి ఈ పసుపుని హార్వెస్ట్ చేసినప్పుడు. ఇంకా అలా పక్కన పెట్టేసి ఉంచితే చివర్లో చూసారా మనకి మొక్కలు అనేవి రావటం స్టార్ట్ అయ్యింది చివర పిలకల్లాగా.
ఇప్పుడు చూసారా, ఒక్క మొక్క నుంచే మనం ఇప్పుడు ఒక ఎనిమిది మొక్కలు పది మొక్కల వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పక్క నుంచి ఏమంటారు వీటిని అంటే ఇంకా వాటిని మనం మట్టిలో పెట్టుకుంటే ఇప్పుడు మొక్కలు అనేవి వస్తాయండి. ఒక పదిహేను ఇరవై రోజుల లోపు మనకి మొక్కలు అనేవి కనపడతాయి. అవి వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు అప్డేట్ని చూపిస్తానండి. ఈ మిడిల్లో ఉండేదాన్ని కూడా పెట్టేస్తున్నాను. ఇది మళ్ళీ మొక్క వస్తుందో లేదో తెలియదు, బట్ ఈ పక్కన వచ్చినాయి చూసారా, నేను ఇప్పుడు విరిచిన పసుపు కొమ్మలు అయితే హెల్దీగా అంటే ఎక్కువ మొత్తంలో పసుపు ఊరుద్ది అని విన్నాను. ఆ పక్క నుంచి వచ్చే కొమ్ములకి ఈ కొత్త కొమ్ములు అయితే ఎక్కువ మొత్తంలో మనకి పసుపు ఊరుతుంది అని విన్నానండి. చూద్దాం. అయితే ఇవన్నీ కూడా నేను ఒక కంటైనర్లోనే పెడుతున్నాను. నార్మల్గా అయితే ఇది హారిజాంటల్గా పెరుగుద్దండి లోపల దుంప అనేది. పసుపు లోతు ఎక్కువగా ఉండకపోయినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అందుకని చెప్పి నేను ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్స్ అనేవి యూజ్ చేస్తాను అనమాట. దగ్గర దగ్గరగా పెడుతున్నాను. మొక్కలు వచ్చిన తర్వాత దాన్ని బట్టి నేను అక్కడక్కడ కొన్ని తీసేసి వేరే కంటైనర్లోకి అప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేద్దామని చెప్పి అన్నీ కూడా ఒక కంటైనర్లోనే పెడుతున్నానండి. లేదంటే మూడు మూడు పెట్టుకుంటే సరిపోతుంది. మూడు లేదా నాలుగు దుంపలు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. మనకి దుంపలు మనం బలం అది ఎక్కువగా ప్రొవైడ్ చేస్తే ఎరువులు అవి వేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ మొత్తంలోనే చక్కగా హారిజాంటల్గా దుంప అనేది రెడీ అవుద్ది. కొంచెం కనపడేటట్టుగా కవర్ చేసుకుని వాటర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కంటైనర్ని పక్కకు పెట్టి మనం మామిడి అల్లాన్ని ఇంకొక కంటైనర్లో పెట్టుకుందాము. ఇప్పుడు యాజ్ it ఈజ్గా నార్మల్ అల్లం కూడా ఇదే విధంగా పెట్టుకోవటం అంటండి. అయితే నేను కంటైనర్లో మామూలు అల్లాన్ని నేను ఎప్పుడూ గ్రో చేయలేదు. ఎప్పుడో ఒకసారి భూమిలో పెడితే బాగానే వచ్చింది, కానీ కంటైనర్లో అయితే పెట్టలేదండి. ఈసారి పెడతాను. దా ఇంట్లో తెచ్చిన అల్లం అయితే లేదు. ఇది కూడా అంతే, హార్వెస్ట్ చేసిన తర్వాత ఒక పక్కన పెట్టేసి ఉంచితే పక్క నుంచి చూసారా చక్కగా మొక్కలు అనేవి వైట్ కలర్లో కనపడుతున్నాయి చూసారా, ఇలా పిలకలు వచ్చేస్తాయి అన్నమాట. వీటిని ఇలా విరిచి చక్కగా వెడవెడంగా పెట్టుకుంటే మనకి ఈజీగా మొక్కలు అనేవి వచ్చేస్తాయి. వీటిని విరిచినప్పుడు మామిడికాయ స్మెల్ వస్తుంది అనమాట. దీన్ని మనం ఉప్మాలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే మామిడి అల్లంతో పచ్చడి కూడా పెట్టుకుంటారండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది అని అంటారు. సో ఇక్కడ కూడా నేను ఒకే కంటైనర్లో దగ్గర దగ్గరగానే పెట్టేస్తున్నాను. ఇందాక చెప్పినట్లుగా మొక్కలు వచ్చిన తర్వాత వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేస్తానండి. ఇలా హారిజాంటల్గా దుంప అనేది ఊరుద్ది అనమాట. మనం ఈ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో మూడు నుంచి నాలుగు దుంపలు పెట్టుకుంటే సరిపోతుందండి. మూడు లేదా నాలుగు మొక్కలు వస్తే చాలు. ఇవి రెండు కంటైనర్లోకి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత మామూలుగా అంటే నార్మల్ అల్లాన్ని పెంచుకోవాలన్నా కూడా మనకి షాపుల్లో ముదురు అల్లం మొక్కలు ఉంటాయి కదా, వాటిని తెచ్చేసుకుని కొంచెం డార్క్ ప్లేస్లో ఆ దుంపను పెట్టేస్తే పదిహేను నుంచి ఇరవై రోజుల్లోపు ఆ పక్క నుంచి ఇప్పుడు మామిడి అల్లానికి వచ్చినట్టుగా చిన్న చిన్న మొలకలు కనిపిస్తాయి అన్నమాట. మొ అలా వచ్చినప్పుడు మనం మట్టిలో పెట్టుకుంటే మొలక అనేది ఈజీగా వస్తుందండి.
ఫస్ట్ టైం మనం వాటర్ చేస్తున్నాం కాబట్టి మొత్తం మట్టి అంతా తడిచేటట్టుగా డ్రైనేజ్ హోల్స్ అంతా వాటర్ కిందకు వచ్చేసేంతగా మనం వాటర్ చేసుకోవాలన్నమాట. మట్టి అంతా తడిచేటట్టుగా వాటర్ చేసుకుని చక్కగా ఒక పక్కకు పెట్టేసుకుంటే, ఇప్పుడు ఎండలు అవి ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఒక త్రీ ఫోర్ డేస్ పాటు నేను షేడ్లో ఉంచి తర్వాత ఎండలోకి షిఫ్ట్ చేస్తానండి. ఈ కంటైనర్స్కి నార్మల్గా అంటే పెట్టిన తర్వాత మనం ఎలాంటి కొత్త మొక్కలు వేసినా ముందు ఒక టూ డేస్ పాటు నీడలో పెట్టి తర్వాత ఎండలోకి షిఫ్ట్ చేసుకుంటే అవి స్ట్రెస్కి గురి కాకుండా ఉంటాయన్నమాట. విత్తనాలైనా అంతేనండి, మనం కొంచెం మొలకలు అవి వచ్చిన తర్వాత ఎండలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా పసుపు అల్లాన్ని గ్రో చేసుకోవటానికి ఎండ అనేది చాలా ఎక్కువగా వచ్చే ప్లేస్లో ఈ కంటైనర్స్ని ఉంచాలన్నమాట. మొక్కలు వచ్చిన తర్వాత మళ్ళీ అప్డేట్ నేను వీడియో రూపంలో షేర్ చేస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.